పిఎంసి ప్రేక్షకులకి రామ్జీ నమస్కారాలతో ప్రతి ఎపిసోడ్లో కూడా మనం సిద్ధవైద్యం యొక్క ఔన్నత్యాన్ని, సిద్ధులు చేసినటువంటి విశేషమైనటువంటి శాస్త్ర విషయాలని కొంచెం కొంచెం మనం తెలుసుకుంటున్నాము. ఎందుకనంటే పూర్తి వివరణ అనేటువంటిది ఒక ఎపిసోడ్లోనూ లేకపోతే ఒక జీవితంలోనూ పరిపూర్ణంగా ఎప్పుడు ఇవ్వలేము. కానీ సిద్ధులు ఇంత పని చేశారు, ఇలా చేశారని చెప్పుకోవడానికి మాత్రము ఈరోజు మన సిద్ధ వైద్యం అనేటువంటి ఎపిసోడ్లో చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి సిద్ధులు అనేటువంటి పరిపూర్ణ జ్ఞానులు అయినటువంటి ద్రవిడ సంప్రదాయం కలిగినటువంటి పర్టికులర్గా శైవ సంప్రదాయాన్ని అనుసరించేటువంటి మహాత్ములు ఎవరైతే ఉన్నారో వారికి ఒకసారి పాదాభివందనం చేస్తూ మన సిద్ధ వైద్యంలో వారి యొక్క ఉత్కృష్టమైనటువంటి ఒక విధానాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ విధానం పేరే యోగా. యోగానికి సంబంధించి అంటే అర్థం ఏమిటి? యోగా అనగా ఆత్మ శరీరము కలయికే యోగం అని చెప్పబడుతుంది. ఇది పెద్దలందరూ ఒప్పుకున్నటువంటి విషయం. పెద్దలు అంటే హైందవ సంస్కృతి సంప్రదాయాలు నమ్మినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు. ఇక్కడ సిద్ధ వైద్యంలో ఉండేటువంటి ప్రాథమిక మూల సూత్రము ఏదైతే ఉందో అంటే శరీరము, మనస్సు, ఆత్మ ఈ మూడు కూడా పరిశుద్ధంగా ఉంటే దాన్నే యోగం అని చెప్పబడుతుంది. ఈ యోగానికి సంబంధించి యోగాకి సంబంధించి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి కొన్ని విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సిద్ధ వైద్య గ్రంథాల్లో ఆహతియాడ్ అనేటువంటి సిద్ధముని రాసినటువంటి దీక్షాస విద్ధి రెండు వందలు అనేటువంటి గ్రంథంలో యోగి యొక్క నాడిని చూడటం వల్ల, అలాగే నాడిని, అందులో నాడి అని ఉంటుంది, దాన్ని చదవటం వల్ల ఆ యోగా చేయటం వల్ల కలిగేటువంటి గొప్పతనం ఏదైతే ఉందో అదంతా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా తమిళ గ్రంథాల్లో తిరుమందిరము అనేటువంటి ఒక గ్రంథం ఉంది. అందులో ఎనిమిది వందల నలభై ఐదు ఎనిమిది వందల యాభై చరణాల్లో యోగా చేయటం వల్ల ఎటువంటి శక్తులు వస్తాయో మనకి చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అష్టసిద్ధులు అనేటువంటి సిద్ధులు యోగా చేయడం వల్ల కలుగుతాయని తెలుసా? నిజంగా తెలిస్తే యోగా అనేటువంటిది చెయ్యాలి. ఆ యోగా చేయటం వల్ల వచ్చేటువంటి అష్ట సిద్ధులు అనిమ, గరిమ, మహిమ, ప్రాకామ్య ప్రాప్తి, ఈశాన వాసుత్వం అనేటువంటి అష్ట విధాలైనటువంటి శక్తులు, అంటే ప్రపంచంలో అన్నిటికన్నా చిన్నగా అయిపోవడం, అన్నిటికన్నా పెద్దగా అయిపోవడము, అన్నింటినీ తనలోనూ ఊహించుకోవడము, అన్నింటినీ కంట్రోల్లో ఉంచటము, అంతేకాకుండా అన్ని విషయాలను కూడా బాగా ఎరిగి ఉండటము అనేటువంటి తత్వాలు ఏవైతే ఉన్నాయంటే ఎక్కడికి కావాల్సింటే అక్కడికి ప్రయాణం చేయడం, అంటే సూక్ష్మయానం చేయడం, ఇవన్నీ కేవలము యోగాని అభ్యసించటం వల్ల మాత్రమే కలుగుతాయని తిరుమందిరం అనేటువంటి గ్రంథంలో మనకి ఈ ఎనిమిది వందల నలభై ఐదు ఎనిమిది వందల యాభై చరణాల్లో చెప్పబడింది. ఎలా చేయాలి యోగా చేసేటప్పుడు ఎలా చేయాలి అంటే గురువు ద్వారా మాత్రమే యోగాని చేయాలి. ఆ గురువు ద్వారా చేసినప్పుడు గురువు పరిపూర్ణమైనటువంటి గురువు అయి ఉండాలి. ఆ యోగా చేసేటప్పుడు అంటే సాధారణంగా ఇప్పుడు ఉండేటువంటి వారు ఏదో ఒక ఆసనాలు వేసుకుని కూర్చుని ఏదో జపం చేసుకుంటూ ఉన్నారు. అది నిజానికి సిద్ధ వైద్యంలో ఎక్కడా కూడా దాన్ని యోగా అని చెప్పబడలేదు. దాన్ని ధ్యానం పేరుతోనూ యోగా పేరుతోనూ వేస్తున్నారు. కానీ తిరుమందిర గ్రంథంలోనే యోగా చేసేటువంటి వారు ఎనిమిది రకాలైనటువంటి నియమాలని ఆచరించాలి. అది యమ, నియమ, ఆసన, ప్రత్యాహార, ధ్యాన, సమాధి లాంటి ఎనిమిది రకాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎనిమిది రకాలు ఒక్కొక్క మెట్టు అంటే శరీరాన్ని, తర్వాత మనస్సుని, ఆత్మని ఒక్కొక్క దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు మాత్రమే మనకి పరమాత్మ వైపు ఆత్మ, ఆత్మ వైపు పరమాత్మ ఉంటుంది. కానీ కేవలం మనం ఏదో ముక్కు మూసుకుని ధ్యానం చేయటం వల్ల కలగదని తిరుమందిర గ్రంథము ఎనిమిది వందల ముప్పై ఐదులో ఆ చరణాల్లో చెప్పడం జరిగింది. మరి ఇంత సుస్పష్టంగా సిద్ధులు యోగా గురించి ఎందుకు చెప్పబడింది అంటే ప్రతి జీవుడి యొక్క అంతిమ లక్ష్యం ఏమిటంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి చేరుకోవడం. అలా చేరుకోవడానికి శరీరాన్ని వ్యాధిరహితంగా చూసుకోవాలి. వ్యాధిరహితంగా ఉన్న శరీరంతో పాటుగా వ్యాధిరహితంగా ఉండేటువంటి మనస్సు ఉండాలి. వ్యాధిరహితంగా ఉండేటువంటి శరీరము మనసుతో పాటు ఆత్మ కూడా వ్యాధిరహితంగా ఉన్నప్పుడు మాత్రమే యోగా చేయటానికి అనువైనటువంటి శక్తి కలుగుతుంది. యోగా ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, యోగా చేయటం వల్ల కలిగేటువంటి మంచి చెడులు ఏమిటి, ఇప్పుడు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. యోగా చేయటం వల్ల మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. మానసిక దౌర్బల్యం నుంచి వాళ్ళు కోలుకుంటారు.
భూత భవిష్యత్ వర్తమాన కాలాల యొక్క స్థితులు తెలుసుకోగలుగుతారు. అంతేకాకుండా కర్మ యొక్క నాశనాన్ని అంటే కర్మ వినాశనాన్ని కూడా వారు తెలుసుకుంటారు. అంటే కర్మలు మూడు రకాలని మనకి హైందవ సంస్కృతి సంప్రదాయాలు చెప్తున్నారు. అందులో సంచిత, ప్రారబ్ధ, ఆగామి మూడు కర్మల యొక్క క్షయాన్ని కూడా కేవలం యోగా చేయటం వల్ల మాత్రమే తొలగిపోతుందని మనకి యోగా గ్రంథాలైనటువంటి తిరుమందిరంలోనూ అహితియాడు రాసినటువంటి దీక్షా సవిద్ది రెండు వందల గ్రంథంలో కూడా ఈ విషయాలు చెప్పడం జరిగింది. మన దక్షిణ భారతదేశంలో యోగాకి మూల పురుషుడిగా చెప్పుకునేటువంటి పతంజలి మహర్షి ఎవరైతే ఉన్నారో ఆయన అష్టాంగ యోగా అనేటువంటి దాన్ని ప్రతిపాదన చేయడం జరిగింది. కానీ ఈ అష్టాంగ యోగా అనేటువంటిది ఏదైతే ఉందో అది తిరుమందిరంలో రాసినటువంటి అష్టాంగ యోగ నియమాలతో సమంగా ఉంది. అది అష్టాంగ యోగా కాదు, అష్టాంగ యోగ నియమాలు. కాబట్టి ఆ నియమాలను పాటిస్తూ ఉన్నప్పుడు మాత్రమే మనకి శరీరము ఆత్మ అనేటువంటి వేరియేషను, సూక్ష్మ శరీరము, స్థూల శరీరము, కారణ శరీరం అనేటువంటి శరీరాలతో సంబంధము కలిగి మానసికంగా ఆ ముముక్షత్వాన్ని కలిగేటువంటి అవకాశం కలుగుతుంది. వ్యాయామం చేయటం వల్ల శరీరము, యోగా చేయటం వల్ల మనస్సు నిర్మలంగా ఉంటాయి. కాబట్టి ఉదాహరణకు వ్యాయామం చేసామనుకోండి కండర పుష్టి వస్తుంది. కానీ వ్యాయామం మనం మానేసామనుకోండి కొన్ని రోజులకి ఏమవుతుందంటే శరీరం ఏలబడిపోతుంది, అంటే కృషించిపోతుంది, అంటే బలసత్వాలు తగ్గిపోతాయి, ధాతు క్షయం ఏర్పడుతుంది. కానీ యోగా చేయటం వల్ల ముసలితనంలో కూడా పడుచు వాళ్ళ కింద ఉండగలుగుతారు, ఎప్పుడూ కూడా యవ్వనంగా ఉండగలుగుతారు, ఎప్పుడూ కూడా వ్యాధి రహితంగా ఉండగలుగుతారు. ఈ విషయాలన్నీ కూడా కేవలం యోగా చేయటం వల్ల మాత్రమే కలుగుతాయి. మరి యోగా ఎప్పుడు చేయాలి అంటే మొక్కై వంగనిది మానై వంగున అని సామెత ప్రకారం పుట్టిన దగ్గర నుంచి కూడా వారి వారి పనులు వారు చేసుకోవాలి. అంటే ఎవరి యొక్క కర్మలు, దైనందిన కర్మలు వారు చేసుకోవడమే పెద్ద యోగం. అలాగే మన పనులు మనం చేసుకుంటూ పెద్దల మీద, గురువుల మీద వారి పనులు కూడా చేసి పెట్టడం గొప్ప యోగం. అలా చేసుకుంటూ ముముక్షత్వాన్ని కలిగి ఉండేటువంటి యోగాన్ని గ్రహించడం మహాయోగం. కాబట్టి మన పని మనం చేసుకుంటూ రాజయోగాన్ని గడుపుతూ మనం ముందుకు వెళ్ళినట్లయితే యోగాలో ఉండేటువంటి అతీంద్రియ శక్తులు మన చెంత ఉంటాయి. ఇది కేవలం బ్లాక్ మ్యాజిక్ కింద మనం చూసుకోకూడదు. ఎందుకనంటే సిద్ధులు చెప్పినటువంటి విషయాల్ని, సిద్ధులు చెప్పినటువంటి సూత్రాల్ని గురువు ద్వారా గ్రహించినప్పుడు అనేక రకాలైనటువంటి అనుభూతులను పొందినటువంటి వారు మన పిఎంసి ఛానల్లో చాలామంది ఉన్నారు. అలాగే చూస్తున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. గురు సాంగత్యంలో కనుక యోగాన్ని దర్శించగలిగితే, అంటే ఎప్పుడు దర్శించాలి? అక్షరాభ్యాసం దగ్గర నుంచి కనుక చేస్తే కనుక, ఏ వయసులో చేస్తే ఆ వయసులోంచే వారికి ముముక్షత్వం మీద, ఈశత్వం మీద, అలాగే ఆ అష్టసిద్ధుల మీద, అలాగే ఆసన నియమాల మీద వాళ్ళకి కమాండ్ ఏర్పడి భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఏ విధంగా నడుచుకోవాలనేటువంటి అవగాహన తనకు తానే కలుగుతుంది. ఎందుకనంటే యోగా ఎవరైతే చేస్తారో వారికి పంచభూతాలు ఆధీనాలు, అంటే పంచభూతాలను అర్థం చేసుకునే శక్తి వస్తుంది. అష్టవిధ శక్తులలోనూ మనకి ఈశత్వం దాంట్లో ఉండేటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో, ఆర్గానిక్ అండ్ ఇనార్గానిక్ అంటే చేతనావస్థ కలిగినటువంటి జీవుల్ని, చేతనావస్థ అయినటువంటి జీవుల్ని కూడా మనం అర్థం చేసుకుంటా మనం చెప్పినట్టు ఆ వస్తువులు కానీ లేకపోతే ఆ జీవులు కానీ వింటాయి. కాబట్టి పుట్టినప్పటి నుంచి ఎవరైతే యోగాకి సంబంధించినటువంటి విషయాల్లో పరిపూర్ణమైనటువంటి జ్ఞానం కలుగుతారో వారికి భుక్తికి ముక్తికి ఎటువంటి డోకా ఉండదు. శరీరము మనస్సు ఎప్పుడూ యవ్వనంగా ఉంటుంది, ముసలితనము రాదు. ముసలితనం రాకపోతే చిరకాలం వారు బ్రతికేటువంటి అవకాశం ఉంది. చాలామంది మధ్య వయస్సులోను, కొంతమంది అయితే ఏదైనా రోగం వచ్చినప్పుడు మాత్రమే యోగా చేస్తున్నారు. అలా చేయటం వల్ల తాత్కాలికంగా ఉపశమనం పొందినప్పటికీ పరిపూర్ణ ఫలితాలు అంటే అనిమాది సిద్ధులు లాంటి సిద్ధులు ఎటువంటి పరిస్థితుల్లోనూ వారికి రావు, వస్తాయని మన శాస్త్రాల్లో చెప్పట్లేదు. కానీ ఎవరికైతే పూర్వజన్మ సుకృతం ఉంటుందో వారికి గురుకృప వల్ల కొన్ని రోజుల్లో అటువంటి సిద్ధులు కలిగేటువంటి వారు కూడా ఉన్నారు, ఉంటున్నారు కూడా. మరి సిద్ధ సాంప్రదాయంలో చెప్పినటువంటి ఈ యోగా అనేటువంటి దాన్ని గురుముఖతః నేర్చుకున్నటువంటి వాళ్ళు గురుోపాసన ద్వారా ఆ చెప్పినటువంటి సిద్ధ ఆసనాలను కానీ, సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి ఆసనాలు ముద్రల ద్వారా లేదా మంత్రాల ద్వారా ఆ ధ్యానాన్ని చేయడం చేత వారికి చిరకాలము బ్రతికేటువంటి అవకాశము ఏర్పడుతుందనేటువంటిది నిర్వివాదాంశము. కాబట్టి సిద్ధ వైద్యంలో చెప్పినటువంటి యోగ సూత్రాలని, అలాగే పతంజలి మహర్షి చెప్పినటువంటి యోగ సూత్రాలను కూడా అర్థం చేసుకుంటే కనుక చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, యోగ రహితము జీవనముక్తి కలిగినటువంటి స్థితి మనకు కలుగుతుంది. వ్యాధిరహితమైనటువంటి జీవనాన్ని మనం గడపగలుగుతాము.
యోగా చేయటం వల్ల శరీరం యొక్క అదుపు జరుగుతుందట. అంటే యోగా చేయటం అనేటువంటిది మానసిక రుగ్మతలను తగ్గించడానికి అని అనుకున్నాం కదా. ఎవరికైతే బీపీ, షుగర్ లాంటి వ్యాధులు ఉంటాయో వారు రెగ్యులర్గా వ్యాయామము అంటే యోగా చేయటం వల్ల వారికి ఆ రోగాలు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పంచభూతాలకు సంబంధించినటువంటి ముద్రలు కానీ పంచభూతాలకు సంబంధించినటువంటి యోగాలు కానీ కనుక చేసినట్లయితే శరీరంలో ఉండేటువంటి ఏ రోగాలనైనా తగ్గించుకునేటువంటి స్థితి మనకి కలుగుతుందని సిద్ధ వైద్య గ్రంథాల్లో చెప్పబడింది. నేను చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా సిద్ధ వైద్య గ్రంథాల్లో ప్రస్ఫుటంగా రాయబడినటువంటి విషయాలు. కాబట్టి సిద్ధ వైద్యులు తినేటువంటి ఆహారము, చేసేటువంటి జీవన విధానము, మసులుకునేటువంటి విధానము ఇవన్నీ కూడా సిద్ధులు చెప్పినట్టు చేయగలిగితే యోగాలో ఉండేటువంటి ఉత్కృష్ట స్థితిని, సిద్ధులని, శక్తుల్ని కూడా మనం సముపార్జించుకుని ప్రకృతిని మనకు కావలసిన విధంగా మనం మసులుకోవచ్చు. ప్రకృతిని శాసించే అధికారం కేవలము యోగాలో సిద్ధి పొందిన వారికి మాత్రమే కలుగుతుంది అనేటువంటిది జగమెరిగినటువంటి సత్యము. కాబట్టి అందరూ యోగా చేయండి, మానసికంగా ప్రశాంతంగా ఉండండి. వ్యాధిరహితమైనటువంటి భారతావని దొరకాలి అంటే కనుక ఖచ్చితంగా యోగాలో కొంచెం సమయమైనా సరే కేటాయించండి. యోగాని పరిపూర్ణంగా విశ్వసించండి. ఏదన్నా సిద్ధుడు చెప్పేయడం చేయడం కాదు, మనకు నమ్మకం ఎప్పుడు కలుగుతుంది? ఏదైనా వ్యాధి తగ్గినప్పుడు డాక్టర్ మీద నమ్మకం కలుగుతుంది, ఏదైనా వ్యాధి తగ్గినప్పుడు మందు మీద నమ్మకం కలుగుతుంది. అలాగే మానసికంగా ప్రశాంతత కలుగుతుంది అనేటువంటి స్థితి గురువు చూపించినప్పుడు యోగాలో దాని యొక్క గొప్పతనం తెలుస్తుంది. కాబట్టి పట్టుకున్నటువంటి గురువు ద్వారానే యోగాలో ఉండేటువంటి మర్మాలని తెలుసుకుని అందరూ కూడా మానసికంగా స్టెబుల్గా ఉండగలుగుతారు. ఎటువంటి అరిషడ్ వర్గాలకు సంబంధించిన వికారాలు పొందకుండా ఉండగలుగుతారు. అంతేకాకుండా బొందితోనే స్వర్గాన్ని చూడగలిగేటువంటి సిద్ధులు ఉన్నప్పుడు వారు కేవలం యోగా ద్వారా మాత్రమే వాళ్ళు అటువంటివి సాధించారు. అంతేకాకుండా ఆహారం తీసుకోకుండా కూడా ఎక్కువ కాలం ఎలా బ్రతకాలో చెప్పేటువంటి ఏకైక మందు ఏదైతే ఉందో అది కేవలం యోగా మాత్రమే. అంటే యోగాలో కేవలము వాయువుని ఆధారంగా చేసుకుని ఎక్కువ కాలము తపస్సు ధ్యానాలు చేసి ముక్తిని పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారని మనకి ఈ తిరుమందిర గ్రంథంలోనూ అలాగే దీక్షాస విద్య అనేటువంటి గ్రంథంలోనూ కూడా అద్భుతమైనటువంటి సూత్రాలు చరణాలు కూడా చెప్పడం తమిళనాడులో అందరికీ ఎరిగినటువంటి విషయమే. కాబట్టి మన దక్షిణ సాంప్రదాయంలో ఉండేటువంటి యోగా, అలాగే ఉత్తర భారతదేశంలో ఉండేటువంటి పతంజలి మహర్షి చెప్పినటువంటి యోగ సూత్రాలు ఇవన్నీ కూడా మనస్సు ఆత్మ యొక్క సంయోగము జరిగిన తర్వాత మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి చేరుకోవటానికి ఎటువంటి అడ్డంకులు లేకుండా ఉండటానికి అనువైనటువంటి సూత్రాలు అలాగే మంత్రాల కింద మనం, నియమాల కింద మనం భావించినట్లయితే మంచి ఆరోగ్యము, ఆనందము కలుగుతుంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోమృక్షీయ అమృతాత్. ఎవరైతే మృత్యుంజయుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి ఆ యోగనిష్టలో కనుక ఎవరైతే దర్శించగలుగుతారో వారు బొందుతోనే ఆ పరమాత్మని, పరమేశ్వరుణ్ణి దర్శించేటువంటి అవకాశం ఉందని సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పబడింది.
మీ అనుభవం ఒక పది మందికి ఉపయోగప.
పిఎంసి ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు వెంకటరమణ, మాది సీతానగరం మండలం కాటవరం. నేను నా ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా మొదలైందంటే,